బడే షాపా? బడే షాప్. పులికొండ. రాము. ఏ చెప్పులే, ఏ ముర్రుడా. పేరు చెప్పు. గట్టి చెప్పాలి, పేర్లు గట్టిగా చెప్పండిలే.
డార్లింగ్ సూర్య. డార్లింగ్ సూర్య.
డార్లింగ్ సూర్య. నీ పేరు? వీరేంద్ర. వీరాంజీ. రైట్. అర్జున్. చెప్పురా. మహేష్ బాబా. చెప్పురా. వీరేషా?
దస్తగిరి.
దస్తగిరి. అగో. వీరేష్. పేరు పెడతా. వాల్మీకి గిరి. చెప్పే కదా అప్పుడే. రైట్. పేర్లు అడిగాము అందరినీ. ఏ ఫోటో తీసుకున్నా చెప్పండి.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా ఊరు గట్టి చెప్పాలా?
గట్టి చెప్పాలా?
హాయ్ ఫ్రెండ్స్, పండగ, ఎద్దుల పండుగ సందర్భంగా పరుగు పందెం జరుగుతుంది. మీరందరూ ఎవరు వచ్చినా కొట్లాడపడద్దండి, అందరూ మనోళ్ళే.
చెప్పులే. గణేష్, గణేష్. మన పేరు ఏం తెలియదు. పౌర్ణమి సందర్భంగా మై విలేజ్లో పల్లె, పల్లె. మై విలేజ్లో పరుగు పందెం. పా. ఇప్పుడు స్టార్ట్ అయిన మొత్తం 15 మంది ఉన్నారు, ఒకటే వయసు పిల్లలు. మురవన నుంచి, నిదానం, నిదానం బాబు, అంత డిఫరెంటా? మురవన నుంచి మా ఊరు విలేజ్ బొడ్రాయి మొక్కాల. ఎవరైతే బొడ్రాయి మొక్కుతో వాళ్ళకి ప్లస్ ప్రైజులు గిరైజులు వాళ్ళు ఏం లేదు. ఒక పండుగ ఆనందాని కోసము ఈ పండుగ ప్రతి సంవత్సరం జరుపుకుంటాము. నిదానము. మీరు నన్ను అనుకోలేపారు లాస్ట్ మరి. అందరూ ఒకటే విధంగా వస్తున్నారు మొత్తము. తీసామమ్మా. వాళ్ళు పడాలని వాళ్ళు. నిదానం, నిదానం బాబు. ఆటో ఉండదు. అట్లా ఆటో గిటో ఉన్నప్పుడు సరిగ్గా పో, ముందుగానే పో. 3 కిలోమీటర్లు ఉంటుంది running race ఇది. ఇంట్లో అట్లా రాదు మా వాయిస్. ఈడ చెప్తేనే కరెక్ట్ క్లారిటీ. ఆడ వాయిస్ లావుగా లావు వినిపిస్తుంది. కొంచెం మంచి బాబు. ఎంట్రీ ఫీజు వచ్చేసి 200, ఒకరికి 200-200. ఈ సంవత్సరం కొంచెం స్లో స్టార్ట్ చేసినారు మొత్తం పిల్లలు. ఫస్ట్ స్టార్టింగ్లో ఫస్ట్ పికప్ ఎత్తి మధ్యలో వచ్చేసి డౌన్ అవుతున్నారు. అందుకోసం నిదానంగానే ఫస్ట్ నిదానంగా ట్రై చేసినారు. మైకా? మైక్ లేదు నా.
మైక్ ఉన్నదా?
వాయిస్ కింద దగ్గర పెట్టాలి అట్లా. అట్లా ఉండాలి, వెనక్కి ఉండాలి బండ్లు, ఇంకా ముందుకు రాని రాదు అట్లనే. మధ్యలో దూరం అంటే గొప్పే ఇంకా.
ఊళ్ళోకి వచ్చినా అయితే మంది
మంది మామూలే ఇంకా. పడతా కొడతాడు అతను, కొడతారులే. మరి రవి గడ అబ్బన్ గారు ముందు ముందుకు వస్తారులే. అబ్బన్ గాడు రవి గారు ముందు ముందుకు వస్తారు.
ఇప్పుడు 500, ఇప్పుడు హాఫ్ కిలోమీటర్ అయిపోయింది. మీ తమ్ముడు పడింటలే, పల్లేరులే. అట్టే వస్తారు రవి గడు. యాలేదు ఇప్పుడే కుదురుతారు నాయనలో రవి గడు. కొడక దీంట్లో అయిపోతుంది. మనం కొడక గిడక అంటారు, మనం అట్లే పా. కొంచెం ఎత్తు, కొంచెం ఎత్తు అట్లా. నిదానం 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 బా. నిదానం నిదానం. మనం పానప్పుడు బాబు చేయండి చూడు అప్పుడే. కొంచెం పెరుకు, కొంచెం పెరుకు, కొంచెం పెరుకు కొండా. ఏయ్, అందరూ సమానంగా వస్తున్నారు. నిదానం. ఓ చాలా లాంగ్ వేరే. నిదానంగా వస్తున్నారు. సరే, అందరు సమానం వస్తున్నారు. వాడేసి మాదిగా వాడు కలలేకపోతే అట్లా తొక్కులో ఉంటాడు. కలలేకపోతే నిదానం నిదానం. ఆ? నాలుగు మరకలు చెప్తారు మీ నాయన అంతోటి. సరే పా పారా. అంతే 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 అంతే. నిదానం బాబు. కొంచెం ఫోటో తీస్తాము, రన్నింగ్ ఫోటో తీస్తున్నాం ఒకటి. కొంచెం నిదానం ఇంకా. పండి పండి మీరు. రైట్. ఏమి పండ్రా. రోడ్డు క్లైమేట్ బాగుంటే సాయంత్రం పూట పెడతారు మా ఊర్లో ప్రతి సంవత్సరం సాయంత్రం పూటే. మన TV9 అవసరం లేదు, మన ఛానల్లో మనకు చాలు. అందరూ సమానంగానే వస్తున్నారు ప్రస్తుతానికి ఇప్పటివరకు అయితే. ఇంకొక 200 మీటర్లు ఉంటే 1 కిలోమీటర్ అయిపోతుంది. పరా పా. ఈ సంవత్సరం ముందు వచ్చే పిల్లోడు 2 సంవత్సరాలు ఒక సంవత్సరం వచ్చినాడు అందుకు ముందు అప్పట్లో. ఎవరు నానా? ఎవరు? ఏయ్ వాడిని ఏంటి లేపిస్తారు ఇప్పుడే? ఏ జరిలే రే జరిలే లే, వద్దులే వద్దు, ఏంటి లేపుతారు ఇప్పుడే?
పాలే, పా, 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 ఫాస్ట్ పా, ఫాస్ట్ పా. ఏయ్, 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 జరగ, ఏయ్, జరగదు, ఏమిటి చేసే? పాలే, పాలే, పాలే. పాలే, వాడు వచ్చి, పాలే, వచ్చి, పాలే, బాబు. వచ్చి, వచ్చాడు. ఏయ్, మీరు అడ్డం అవుతారబ్బా మాకే, చెప్పే అర్థం చేసుకోగా. ఏ, మీరు రానబ్బాగా. ఆ బాబు, నిదానం పాలే. ఏ, జరగండి, మీరు జరగాలి ఎవరన్నారు. గా, అర్థం చేసుకోగా, వీడియో తీసాము. అడ్డమైతే బండి అడ్డమైతే మీదే. వీడు పెరిగి ఆడే పెరిగి అట్లా పెరుగు. 1 కిలోమీటర్ పైన అయిపోయింది. నిదానం, నిదానం పో, కొంచెం నిదానం. పా, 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 పా. పాలే, పాలే, పో. నిదానం, నిదానం. పా, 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 పా. పాలే, పాలే, పాలే. పో, పో. మీరు పోండి, మీరు పోండి ముందుకి. ఆ బాబు, side, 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 side. మొత్తం బండ్లు అడ్డం వస్తున్నావు, భారీగా అడ్డం వస్తున్నావు బండ్లు. అతను మా దేవతనుగా. కరెక్ట్ పోతున్నావులే. కొంచెం నిదానం. ఇంకొక హాఫ్ కిలోమీటర్ ఉంటుంది మా ఊర్లోకి. మీరు పోవాలి ముందుకి, మాకు అడ్డమవుతారు మరి. మీరు అడ్డు మాత్రమే అవుతారు. ఏయ్, వారికి నిల్లు, నిల్లు కొంచెం. వద్దా? రైట్. అదే, ఆడు మా దేవతని అంటారు కదా, అతనే. అతని కొడుకు. అతను ఇంతకుముందు ఫస్ట్లో అప్పుడు మా చిన్న ఉన్నప్పుడు వచ్చిన అతనే, 2, 3, 4 ఏళ్ళు, 5 ఏళ్ళు. ఎవరు? వ్యాపారం దేనికా ముందర? ఏ, మీరు అడ్డు, బండి అడ్డు పడేది. పాలే, పా బాబు. నిదానం, నిదానం బాబు, కటింగ్ పో బాబు. పో బాబు, పో బాబు, పా. నువ్వు దోబతి, దోబతి, పా. ఏ, ఆగండి, నిదానం రా, నిదానం రా నువ్వు. పా, పా. నిదానం, నిదానము, నిదానము, మన అడ్డమవుతారు సైడ్. మీరు సైడ్ నుండి మధ్యలో పోతారా? పా, పా, పా. ఏంటి సార్ అట్లాగా? ఏ చిన్న, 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 ఏ, ఏ, ఆ బండి వెనక్కుమన్నా దాన్ని బండి వెనక్కుమన్నాలే.
ఏ సీను, వాడు వచ్చాడా? వాడు వచ్చా, వాడు వచ్చే. ఏయ్ చిన్నోనే, మా ఊర్లోకి ఎంటర్ అయినాడు. వాడు వచ్చే వెనక్కి రమ్మలే. వీడు అతని కొడుకు కాదా? ఆడ ఊరికొచ్చాడు అతని. మాదేమో మాదేవే మల్లగనాలు బామారిది కడుతూ అయిపోయలే అయిపోయలే అంతా దొంగ ఎక్కేదిలే. వాడు ఫొక్లింగ్ అని కొడుకు వచ్చలే, ఆయన కొడుకు వచ్చా. పాప ఏమ్మా ఏం బా ఏం రా ఏం రా. ఈ సంవత్సరం 2 ఏళ్ళు 3 ఏళ్ళు వచ్చినాడు. పాలే పాలే బాబు. నిదానం బా, నిదానం బాబు. బాబు పాలే పాలే. మరసంగ బాబు మరసంగా. ఊర్లోకి ఎంటర్ అయినారు. ఏ జరగండి మీరు, లే జరగలే బాబు బాబు వచ్చి బాబు. నిదానం నిదానము. మరసంగ బాబు మరసంగ. పా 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 బాబు పా బాబు. పాలే పాలే బాబు. ఇడాపు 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 ఇడాపు. ఇటు సెకండ్ సెకండ్. ఎవరిని వస్తాడా? ఎవరు లేరు ఇంకా.